నిధులు అన్నటువంటి మీరు మరి ఆ నిధులు ఎక్కడ పోయినాయి, ఆ విధులు ఎక్కడ పోయినాయి, మరి ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి, దళితులకు 3 ఎకరాలు ఎక్కడ పోయినాయి, మరి డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ పోయినాయి, వాటి మీద దృష్టి సారించద్దని చెప్పి భారతీయ జనతా పార్టీ మేము పేర్కొంటున్నాం. రాబోయే రోజులలో వాటి మీద ఉద్యమం చేస్తాం. ఈ మతపరమైనటువంటి రిజర్వేషన్లు వెంటనే రద్దు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో కూడా ఈ రోజు రాష్ట్ర రూపం చేపట్టడం జరిగింది. మరి అందరితో సంతకాలు సేకరణ చేసి మరి యొక్క రాష్ట్ర గవర్నర్ కు రాష్ట్రపతికి పంపించేటువంటి పరిస్థితి ఈ రోజు భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో కూడా చేపట్టింది. మరి వెంటనే ఈ కేసీఆర్ ఇప్పటికైనా కనువిప్పు కలిగి మరి ఏదైతే సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పునన్నా దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క 12% రిజర్వేషన్లు వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి మరి మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం.
ముస్లింలకు 12% రిజర్వేషన్ కల్పిస్తామని ప్రకటించడం జరిగింది. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని బీజేఎం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున బీజేఎం తరఫున మేము పెద్ద ఎత్తున ప్రతిఘటనకు పూనుకుంటామని మేము తెలియజేస్తున్నాం.
జరుగుతున్నాయి.
రాష్ట్ర పార్టీ.